బండి వాళ్ళ బండి కాడికి పోకుండా.
హాయ్ హలో, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాసుని. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారనే పదానికి అర్థం మన ప్రసాద్ అన్న. ప్రసాద్ అన్న చేసేటువంటి శ్రమ వేల మందికి, లక్షల మందికి, ప్రపంచానికి అన్నం పెట్టే రైతు ఎలాగుంటాడో ఈ ప్రసాద్ అన్నం చూస్తే మనకు అర్థమవుతుంది. బండి, ఈ బండిని నమ్ముకొని సేద్యం చేసుకుంటూ కష్టపడి శ్రమిస్తూ కృషితో నాస్తి దుర్భిక్షం అనే పదానికి అర్థాన్ని సార్థకత చేసినటువంటి మన ప్రసాద్ అన్న మనం మనం అభినందించాలి. చూశారు కదా రైతు పడుతున్నటువంటి కష్టం. ఈ కష్టంలో ఈ పొలం ఎంత సుభిక్షంగా ఉందో, ఎంత అందంగా ఉందో చూస్తున్నారు కదా. ఇది ఈ విధంగా సేద్యానికి సిద్ధం కావాలంటే ప్రసాద్ అన్న ఎంత కృషి చేస్తున్నాడో ఈ చేలో మనకు అర్థమవుతా ఉంది. నున్నంగా చేశాడు. ఎర్ర నేల, మంచి కండగల నేల ఇది. మరి చూస్తున్నారు కదా, జాన్ డియర్ బండి, జాన్ డియర్ బండితోటి ప్రసాదం చేస్తున్నటువంటి వ్యవసాయాన్ని మనం అభినందించాలి. రైతు కష్టానికి ప్రతిఫలం కంపల్సరీగా అవసరం కాబట్టి ప్రభుత్వాలు కూడా గుర్తించి ప్రసాద్ అన్న లాంటి ఆదర్శ రైతులను మనం అందరం గౌరవించి అభివృద్ధి పర పరచాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి ప్రసాద్ అన్న విషయంలో నేను చాలా సంతోషపడుతున్నాను. నేను మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ధన్యవాదాలు. ఉంటా మరి.